నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ విద్యుత్ మరియు నీటి వ్యవహారాల మంత్రిత్వ శాఖ కీలక ప్రకటన చేసింది. కువైట్లో ఉన్న కువైటీ పౌరులు మరియు ప్రవాసులందరూ ఈ యొక్క విషయాన్ని గమనించాలని తెలిపింది. కువైట్లో ముఖ్యంగా బుధవారం ఈరోజు తెల్లవారుజామున నుంచి కువైట్లోని కొన్ని ప్రాంతాలలో నీటి సరఫరాకు అంతరాయం ఏర్పడుతూ ఉందని చెప్పి విద్యుత్ మరియు నీటి వ్యవహారాల మంత్రిత్వ శాఖ అధికారులు స్థానిక మీడియాకు తెలిపారు. వివరాల్లోకి వెళితే వివరాల్లోకి వెళితే బుధవారం తెల్లవారుజామున షుయీబా పంపింగ్ స్టేషన్లో ఎనిమిది గంటల పాటు పనిని నిర్వహిస్తూ ఉన్నట్లు ప్రకటించింది. ఆ యొక్క పంపింగ్ స్టేషన్ ఏదైతే ఉందో నీటి పంపింగ్ స్టేషన్లో ఎనిమిది గంటల పాటు పనులు కొనసాగుతాయని చెప్పేసి, దీని ఫలితంగా ఎనిమిది ప్రాంతాలలో మంచినీటి సరఫరాకు అంతరాయం కలుగుతూ ఉంది. ఆ యొక్క ప్రాంతాల వివరాలను వెల్లడించింది. మంగాఫు, ఫాహిల్, రుమైతియా, సాల్వా, సాల్మియా, మైదాన్ హవల్లి, మిష్రఫ్ మరియు సబాసలంలోని గత ఒకటి, రెండు మరియు గత మూడులలో నీటి సరఫరాకు అంతరాయం ఏర్పడుతూ ఉందని చెప్పేసి కువైట్లో ఉన్న ప్రజలు ఈ యొక్క విషయాన్ని గమనించాలి. వీలైనంత త్వరగా మేము నిర్వహణ పనులు చేపట్టి మీకు నీటి అంతరాయం కలగకుండా మేము తొందరగానే ఆ యొక్క పనులు పూర్తి చేసేందుకు మా యొక్క సిబ్బందితో ప్రయత్నిస్తామని చెప్పేసి మా యొక్క సిబ్బందితో ప్రయత్నిస్తామని చెప్పేసి అధికారులు తెలియజేశారు. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు కూడా ఈ యొక్క విషయాన్ని గమనించగలరని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.